Welcome to Mangamma pallaturi muchatlu. Hi దోస్తులు, welcome to Mangamma pallaturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే నాయనమ్మ ఇల్లు. కొంచెం లేట్ అయింది దోస్తులు, ఏమనుకోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఓయమ్మ, నా మనవానికి బట్టలే తీసిన వేసిన ఎట్టుంటాడో ఏమో చూడాలి. ఈరోజు ఊరికి కూడా పోవాలన్నారు నా కొడుకోళ్ళు. నాకు చాలా బాధ వేస్తుంది, ఏం చేయాలో ఏమో చూద్దాం. పిల్లోని పిలిస్తే ఎట్టున్నాడో ఏమో బట్టలు వేసుకుని కొత్త బట్టలు. నానా బంటి ఇట్రా నానా, ఏం చేస్తావు ఇట్రా ఒకసారి చూస్తాను నీ బట్టలు ఎట్లున్నాయో. అబ్బో చాలా బాగుంది అన్నా, నీకు ఎంగి చాలా బాగుంది, సూపర్ ఉన్నావు నానా, నువ్వు హీరోలాగా ఉండవు. పింకీ, నేను అమ్మకు డబ్బులు ఇస్తాను, నువ్వు పట్నంలో కొనుక్కోరా, మంచి బట్టలు ఉండవు నీకు. అక్కడైతే డిజైన్ డిజైన్ ఉంటాయంట కదా, కొనుక్కోండమ్మా. సరేనా? నేను తమ్ముడు తీసిన, నీకు తీసేయలేమనుకోకు. సరే నాయనమ్మ, నేను అట్లనే తీసుకుంటాను, తమ్ముడు తీసిస్తే నేనేమనుకోలేదు, బాధపడాకు. అక్క, నాకు కొత్త బట్టలు వచ్చినాయి, నీకు కొత్త బట్టలు లేవు. ఏంది మా సునీత ఇట్లా డ్రెస్ వేసి చీర కట్టుకోకుండా? ఈ పల్లెటూరులో ఏమనుకుంటారు ఎవరైనా చూస్తే? ఏంటత్తే నువ్వు నోటు నోట్లు కొనుక్కుంటున్నావు? ఏం నాకు కూడా చెప్పు, కొంచెం గట్టిగా మాట్లాడు.
అమ్మా పిల్లలు తొందరగా తయారైంటే వెళ్దాం తొందరగా, మళ్ళీ స్కూల్ తెరిచి కూడా 4-5 రోజులు అయింది, ఈయనే వచ్చి ఈయనే ఉన్నాం. ఏంటి నాన్న అప్పుడే వెళ్తున్నారా ఊరికి? అన్ని తయారు చేసుకున్నారా? బ్యాగ్లో సర్దుకొని మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారా?
అన్ని సర్దుకున్నట్లే, నువ్వు ఇప్పుడే తొందరగా పంపిద్దామంటావు. పిల్లలతో కాసేపు ఆడుకొని కాసేపు ఉంచొచ్చు కదా, ఈ రోజే కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చారు ఇల్లు, ఇప్పుడు వచ్చారో రారో. ఈడైతే బంటిగాడైతే వచ్చే సంవత్సరం వీడికి రాను, మా అమ్మమ్మ ఇంటికి వెళ్తా అంటున్నాడు, ఏమో చూద్దాం. లేదు నాయనమ్మ, నువ్వు నాకు కొత్త బట్టలు కొనిచ్చినావా, చాలా కొనిచ్చినావా, అందుకని మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా ఈడికే వస్తాలే. నేను ఇప్పుడు పోనంటే పంపిస్తాడు నన్ను బలవంతంగా. నేను పోనే పోను, మీ దగ్గరనే ఉంటా నాయనమ్మ. ఏం చేయాలి నాయనా? నాకు బాధ వేస్తుంది, మీరు కూడా పోతుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. సర్లే, మంచిగా చదువుకొని మంచిగా ఉండండి. అమ్మను నాన్ను ఏం బాధ పెట్టకుండా మంచిగా చదువుకొని మంచి పేరు తెచ్చి పెట్టండి. మీరేమనుకుంటున్నారు, బాగా చదువుకొని బాగుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. రోజు ఫోన్ చేస్తున్నాయి నాకు, నా దగ్గర ఉంటుంది కదా ఫోన్, ఎక్కడున్నా ఫోన్ తీసుకెళ్తాను నేను. నాకు ఫోన్ చేయండి మీరు. కళ్ళు తుడుచుకున్నానా, ఏడ్చవాకు. మళ్ళా చూడు నా ఫోన్ చేస్తుంటారు కదా, వీడియో కాల్ ఏదో అంటారు కదా, అది చేయండి నాకు ఫోన్, నేను మాట్లాడుతుంటా. మా చిన్నమ్మ ఏదత్తయ్య ఇంకా రాలేదు, ఇంకా వస్తే పోయేస్తామని చెప్తాం కదా ఈ రోజు. పిల్లలకు లేట్ అయింది, ఇప్పటికే చదువుకోవడం లేట్, చాలా లేట్ అయింది. నాయనమ్మ నాకైతే అస్సలు పోవాలని లేదు నాయనమ్మ. ఈ సమ్మర్ హాలిడేస్ చాలా హ్యాపీ ఎంజాయ్ ఉన్నాం నాయనమ్మ. అక్కడికి పోతే ఇంకా అంతంగా ఇంటికి రావాలి, స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ ఇంట్లోనే ఉండాలి. ఇక్కడైతే ఇంత బాగుంది వాతావరణం, చాలా బాగుంది నాయనమ్మ. బుజ్జి ఏం బాధపడాకులమ్మా, బాగా చదువుకొని మంచిగా ఉండండి, మంచిగా చేయండి. ఏడ్చాకమ్మ, తీ కళ్ళ నీళ్ళు తుడుచుకో, ఏడ్చాకు. నాకు కూడా ఏడుపు వస్తుందమ్మ బుజ్జి. నేను వద్దామనుకుంటే మీ చేసిన ఆయన రాడమ్మా. నేను వద్దామనుకుంటే అనుకున్నా, మిమ్మల్ని విడిచిపెట్టి ఉండలేకపోతున్నా నేను కూడా. మాకు పొలం పనులు ఎన్ని ఉన్నాయి కదా, మీ జేజి నాయన ఎక్కడికి కదలడు, పొద్దు పోదు పొద్దు పోదు అంటుంటాడు మీ జేజి నాయన. ఎప్పుడైనా రావాలనుకుంటే నా బస్సులు కూడా తెలియదు, ఏం తెలియదు. మీ జేజి నాయన మీ నాయన వచ్చి తీసుకోమంటే అప్పుడు వాళ్ళు డ్యూటీ డ్యూటీ అని చెప్పి మీ నాయన అంటాడు. జేజి నాయన పొలంలో పని పొలంలో పని అంటాడు. సర్లే అమ్మ, ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడే కలుసుకుందాం, ఏడ్చమాకండి మా బుజ్జి. సర్లే ఉండు. మా చిన్నమ్మ ఏందత్త ఇంకా రాలేదు, వస్తే చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటే ఇంకా రావట్లేదు. దీనికి ఎప్పుడు చిన్నమ్మ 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 అని అంతలా గొడవ పెట్టుకొని వెళ్ళిపోయినా కానీ దీనికి సిగ్గేలా మాడికాయలు తెచ్చుకుందాం అనేసి నా మీద గొడవ పెట్టుకొని పోలే. మన వాడికి పచ్చడేసి ఇచ్చింది మేము. చిచి, నాకు తెలుసు మా అత్త ఎట్లా ఫోన్ చేయదు, కంటికి ముండా. నేను ఫోన్ చేసి మా చిన్నమ్మ రమ్మని చెప్తా. అలా చిన్నమ్మ యారుండో తొందరగా వచ్చేసి చిన్నమ్మ, మేము ఊరికి వెళ్ళాలని తయారవుతున్నాం. నీతో కలిసి కొంచెం మాట్లాడి వెళ్తాం చిన్నమ్మ, తొందరగా రా. అందరూ రెడీ అయ్యే ఉన్నాం, బ్యాగులో సర్దుకొని పచ్చడి పెట్టుకొని ఉన్నాను, రా తొందరగా. అబ్బా అబ్బా, ఇది ఎట్లా డ్రెస్ వేసిందో చూడు, చీర కట్టకుండా ఈ డ్రెస్ వేసేయండి. నా కోడలు ఎందుకు విడిపోయి ఇలా కట్టిందో అర్థమైంది నాకు. చిన్నమ్మకు మించిన బిడ్డ అయింది ఇది. అబ్బా అబ్బా, ఇలాంటి డ్రెస్ వేసుకొని ఉండకపోతే అబ్బా అబ్బా దీన్నే వెంపటి పడుతున్నాం అందరూ. చూడు కుక్కలు కూడా వెంపటి పడతాయి దీనికి. అబ్బా అబ్బా, నా కోడలు చెడిపోతుంది, ఒకరు చెప్పుకోవాలి, నా కోడలు మంచిగా చేసుకొని చేసుకోవాలి. ఈ పెద్ద కన్ఫ్యూజన్ చెప్తా ఉంది నా కోడలు, తర్వాత చెప్తాను ఫోన్లలో. ఇప్పుడు పోని మాట్లాడుకొని. చిన్నమ్మ మేము తయారై వెళ్తున్నాం చిన్నమ్మ, నువ్వు ఇంకా చూడలేదు, నేను ఎప్పుడు చూస్తున్నా అనేసి వెయిటింగ్ చేసి చిన్నమ్మ, మాకు పోవాలని చాలా బాధ అనిపిస్తుంది చిన్నమ్మ, నిన్ను వదిలిపెట్టి పోవాలంటే. దీనికి నేనుంటే మాత్రం నన్ను ఉండాలని అనుకోవట్లేదు ఆ కోడలు. నేను చిన్నమ్మ నువ్వు ఉంటే బాగుంటుంది, నేను నువ్వు లేకపోతే బాధ అనిపిస్తుంది అంటుంది. అబ్బా అబ్బా, ఎంత ఒయ్యారులే మీ ఇద్దరు. అబ్బా మిమ్మల్ని చూసి అందరూ నేర్చుకుంటారా మిమ్మల్ని చూసి. కొంచెం పని ఉండి పొలంకి పోయేసినాను ఉంటే అందుకోసం అనేసి రాలేకపోయినా అమ్మ నేను. వచ్చినాను కదా, సర్లే అన్ని పెట్టుకున్నావు కదా, రెడీ చేసుకున్నావు కదా, బయట కూర్చు, బయటికి రా కాసేపు ఇద్దరు మాట్లాడుకుందాం. ఇలా కొంతమంది కాలిపోతుంది మనల్ని చూస్తుంటే, మండిపోతున్నారు. ఇంకేంటి పిన్ని విశేషాలు? మేము ఎలా ఉన్నావు? బాగానే ఉన్నారా? ఇంతకు అప్పుడప్పుడు మా ఇంటి మీద ఒక కన్నేస్తుండు. మా అత్తది ఏమేమి చేస్తుందో ఏమేం కథో ఏమో, డబ్బులు గిబ్బులు ఏమి ఇవ్వట్లేదు. మా ఆదాయం కూడా పొలం మీద మస్తు వస్తున్నావు, ఏం చెప్పట్లేదు. పింఛన్ వస్తుంటది, అవి వస్తుంటే ఇవి వస్తుంటే ఇవ్వనే ఇవ్వదు, ఏం చెప్పనే చెప్పదు. ఒకరు చూస్తుండు చెప్తుండు. ఏ సునీత, నీ అత్తంతా నేనే ఎప్పుడు పుల్ల పిత్తిరి. ఇప్పుడు మనం బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నాం కదా, మన మీద కన్నేసే ఉంచుతుంది. ఏం తెలియదు అనుకుంటున్నావు? మీ అత్త గురించి నాకు అన్నీ తెలిసే. చూసినా కదా ఏమన్నా మామిడికాయలకి ఎంత దొంగతనం చేసింది, మళ్ళీ గింత గింత పచ్చడి వేసి ఏదేదో చేసింది. ఇప్పుడు పీసి బుద్ధిదే పిసినారిదే. నేను అందుకే నిన్ను చూసి సర్లేని వదిలేసిపోయినా కానీ లేకపోతే ఊరుకోకుండా ఉందును. సరే సరే నేను అన్నీ చెప్తుంటాలే, డబ్బులన్నీ అక్కడిక్కడ పెట్టుకుంటుంది, మిత్రులకి ఇచ్చుకుంటుంది, మీకేం పట్టించుకోవట్లే, మీకేం ఇవ్వట్లే, ఏదో పచ్చడి పెద్ద పెట్టినట్టుగా రామ్మ పోమ్మ అని అంటుంది. నేను అన్నీ చూస్తున్నా.
ఓయమ్మో ఓయమ్మో, ఈ సునీత ఈ రవణమ్మ ఏదేదో ముచ్చట్లాడుకుంటుంటారు. ఓయమ్మో, ఈరోజు ఊరికి పోతారని చెప్పినది కదా మంగమ్మ, ఏంది ఇద్దరు మాట్లాడుకుంటున్నారు? పోయి మాట్లాడితే ఏందో ఉండు. ఏమే సునీత, ఆ సావిత్రి వచ్చింది చూడు, మెత్తకాండట్టి ఆమె అంత మెత్తకల్లు ఇక్కడ ఇంటి దగ్గర చెప్పొద్దే. చూడు చూడు జర చూసుకుని మాట్లాడుకో. ఇంకేంటి విషయాలు? సరే మరి జాగ్రత్తగా పోయి పిల్లల్ని జాగ్రత్తగా పంపించుకొని జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా అమ్మా, సరేనా? సరే చిన్నమ్మ, అలానే మేము బాగానే పంపించుకుంటా, బాగానే ఏం కాదు. నువ్వైతే కొంచెం చూసుండు, సరేనా? అటు చెప్పు. ఓయమ్మ, ఈ రవణమ్మ ఏంటో దీనికి చిన్నగా చెప్పేసింది వచ్చింది వచ్చిందని. అయినా పోతా నేను, ఏం జరుగుతుందో చూస్తా. ఏమి సునీత, ఈరోజు ఊరికి పోతామన్నదంట కదా, ఏమి పోలే ఇంకా? నిన్న మీ అత్త అలా కలిసి అనిన్నదిలే, వెళ్ళట్లేదా? అన్ని సర్దుకున్నారా? ఏమేం చేస్తున్నావు? ఏందో తల్లి బిడ్డ బాగా ముచ్చట్లు వేసుకున్నారే. అదేం లేదు ఆంటీ, అన్నీ సర్దుకున్నాము వెళ్ళనీకని. ఓయమ్మ, మా అత్త చెప్పింది మేము ఈరోజు వెళ్తున్నామని. ఓయమ్మ, ఈ నుంచి ఏమేమి సామాన్లు పంపిస్తుందంటమ్మా. ఇంత తొక్కు మాడితే తొక్కు పెట్టింది అంతే. అరేం పెట్టిందమ్మా నాకు? ఓయమ్మ, ఏదో అంత నాకే పెడుతున్నట్టు అంత చెప్పింది మా అత్తమ్మ. ఓ సరే సర్లే కూర్చో. ఓయమ్మ ఓయమ్మ, ఈ వచ్చింది సావిత్రి, ఎంత మంగమ్మ మనిషి. ఓయమ్మ, ఏదేదో పెడుతున్నట్టు మాట్లాడింది. మా ముద్దరి గురించి ఏమేమి చెప్పొద్దో ఏం కథ ఇది. సరే సరే అటు తిరిగి సరే మాట్లాడతా. ఏం లేదే సావిత్రి, కూర్చో కూర్చో, మాట్లాడుతున్నా. బిడ్డ వెళ్తుంది కదా, మళ్ళీ ఎప్పటికో వచ్చిద్ది, చాలా రోజులైంది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తుందని. చాలా భద్రము, పిల్లలు స్కూల్ పంపించేటప్పుడు తెచ్చేటప్పుడు ఇప్పుడు ఎట్లెట్లా ఉన్నాయి పోరగాండ్లు, బండ్లు గిండ్లు, రోడ్డు దాటేటప్పుడు క్రాస్ చేసేటప్పుడు కొంచెము చాలా యాక్సిడెంట్లు అట్లా అవుతున్నాయి కదా అని జాగ్రత్త అని చెప్తున్నానే. కూర్చో కూర్చో. ఓయమ్మ, ఇప్పుడు దాకా ఏదేదో గులుక్కున్నారు. ఓయమ్మో, ఈ రవణమ్మ కూడా తక్కువది కాదు, మంగమ్మ కోడలికి బాగా ఎక్కిచ్చింది. ఉండు ఉండు, వీళ్ళ సంగతి తర్వాత తెలిపోయినాక. అట్లానా సునీత? ఆహా, పోతున్నా అని మీ పిన్నితో మాట్లాడుతున్నా, మీ చిన్నమ్మతో. ఓ సరే సరే, మరి మాట్లాడుకో. మీ అత్త ఎక్కడుంది ఇంకా అయితే? అత్తమ్మ అక్కడ ఉంది ఆంటీ, వెళ్ళి మాట్లాడండి. సరే సరే అమ్మా, జాగ్రత్త పోయి అత్తతో మాట్లాడతా. అబ్బా, ఇప్పుడే కడుపు నిండా తిన్నా నేను. అబ్బా, పిల్లలు వెళ్తున్నారు, ఎంత బాధ అనిపిస్తుంది నాకు. ఏమి మంగ, బాగా కూర్చున్నావు? బాగా ఏమి బాగా తిన్నావా? మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నప్పుడు బాగా ఉన్నప్పుడు అని బాగా పుష్టిగా అన్ని రోజుకు వంట చేసుకొని తిన్నావా? ఇంతకు నువ్వు మాత్రం బాగా ఇంట్లో కూర్చున్నావు, బయట ఏం జరుగుతుందో చూసినావా ఏమంగా? ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, ఎట్ట ఎక్కించి చెప్తుంది రవణమ్మ మీ కోడలికి. ఓయమ్మ, అది ఇది ఏందేందో డబ్బులు గిబ్బులు అని అనుకున్నారు. నన్ను.
చూసి మళ్ళా కాసేపు మాట్లాడుతున్నారు మళ్ళీ. ఓయమ్మ, ఇది మళ్ళీ మెత్త క్యాండిడేటే చెప్తుంది అది ఇది అన్నారే. ఓయమ్మ ఓయమ్మ, అట్ట అనుకున్నారా? ఓ తల్లి, అదంతేనే, ఎందుకు రావడం అంతే. సరే, చెప్పేటోళ్ళకి బుద్ధి లేకపోతే ఇనే మా కోడలి కన్నా బుద్ధి ఉండాలి కాదే. తిన సంసారం పోద్దని తిన తెలివి లేదాయే. చెప్పిన చెప్పిన ఓ మరి చెప్తుందా? సరే సరే, మా కోడల్ని పోయిన తర్వాత దాని సంగతి చెప్తా. అదే నేను ఎక్కించుకొని ఎక్కించుకొని చెప్పుకుంటున్నారు. మీ డబ్బులు పొలం మీద వచ్చేంత డబ్బులు ఉన్నాయంట, పింఛన్ వస్తుందంట, మిత్తిలు ఎక్కించుకుంటున్నావంట, అసలు డబ్బులే చూపేవంట, ఏమేమో చెప్పుకుంటున్నారే. ఇంకా ఎట్ట మాట్లాడుకుంటున్నారో ఏమో. నన్ను చూసి అట్ట తిప్పుకున్నారు. సర్లే, మత్త అయితే ఏడుందమ్మ, మెత్త అంటే మత్త అయితే ఇంట్లో ఉంది పో అన్నారు. మళ్ళీ నేను వచ్చుంటే నా వెనకమాల ఏమేమో మాట్లాడుకున్నారే. అట్టనా? అంతేనే, వాళ్ళ బుద్ధులు అంతేనే. రాదా కూర్చుందిరా సరోజ. వాళ్ళు బయలుదేరిపోతారంట, ఏం చేస్తాము? ఆ పిల్లగానికేమో పోరనికేమో మనమనికేమో బట్టలు తెచ్చినాను. పిల్లకైతే వాళ్ళు టౌన్లో మంచి మంచి తీసుకుంటారు కదా వాళ్ళ అమ్మ వాళ్ళు. నేను తెచ్చే ఈడ నొప్పరు కదా ఏ, అందుకని పైసలు ఇస్తున్నాను. ఏమన్నా చేసుకొని ఏం చేద్దామే? పచ్చడి కూడా గింత కూడా ఉంచకుండా మొత్తం తీసుకుపోతుంది. మామిడికాయ తొక్కు మొత్తం తీసుకుపోతుంది. మళ్ళీ మాత్రం ఆడ పోయి వచ్చే వాళ్ళు పిన్నమ్మ చెప్పింది, చిన్నమ్మ చెప్పిందని వింటా ఉండే మాటలన్నీ. ఓయమ్మా, మొత్తం మామిడికాయ తొక్కు అంతా తీసుకుపోతుండ్రాయే. ఏమో నువ్వు గింత పెడతావులే అన్నట్టు నేను కూడా పెట్టుకోలేదు కాదే. ఎప్పుడైనా అంత బాగా కమ్మగా పెడుతుంటే తీసుకెళ్తుంటిని. ఓ ఏమో, మొత్తం అడుగులు కూడా లేకుండా తీసుకుపోతుంది. గింత మా ముసలాయనకు మాకు కొంచెం వాడుకునే మందమన్నా గింత అయినా చాలే, తొక్కు కమ్మగా ఉంటుంది. నువ్వు పెడితే బాగా కారం ఉప్పు అయిపోతావు, బాగా కమ్మగా ఉంటుంది. పోయిన సంవత్సరం కింద సంవత్సరం పెడితే తొక్కు ఎంత మొన్న దాకా తిన్నాను, కమ్మగా ఉంది. నువ్వు ఇంతకుముందు అన్నావు కదా ఏ సావిత్రి నేను పెడతాను అన్నావు కదా, అందుకే పెట్టుకోలేదే. కొంచెం అన్నుంటే పెట్టు. ఏందే సావిత్రి, నాకే లేక మొదలు లేదు మొగుడు అని చెప్పేసరా పిల్ల నువ్వు ఏడుచావు. ఇదంతా అదే తీసుకుపోయింది. అరవరమ్మ కాడ కొన్ని కాయలు తెచ్చిండు, కొన్ని కొనుక్కొచ్చిండు, అన్ని దీని అనుకొని ఈ డబ్బుల కంట పోయింది, ఈ కట్ట తొక్కు తీసుకుపోయింది. ఓ అమ్మ, నాకే లేదంటే నువ్వు నాకంటావైంది? కాదే, వాళ్ళు బయట ఉన్నారు కాదే, కొంచెం తీసుకుందాంపా. నీకు కొంచెం నాకు కొంచెం పెట్టి, నేను వాకిట్లో గుమ్మంలో ఉండి చూస్తుంటా, అటు ఇటు ఆ మాట ఈ మాట మాట్లాడుతుంటా, నీతో మాట్లాడుతున్నట్టే ఉంటాను, గట్టిగా మాట్లాడుతుంటాను. వాళ్ళు వచ్చి ఒకవేళ అంట అప్పుడు సర్దుకో. అంతేనంటావా అయితే? సరే, అదే పని చేద్దాంపా. దీనికి అదే చేయాలి. పని చేసే పనికి నా గురించి ఇట్లా మాట్లాడుకుంటారు కదా, తీసేస్తా. ఇదిగో ఇంత పచ్చడి ఉంది, తీసేసుకుందాం మనము. సర్లేవే, ఒక దాన్ని తీసి పెట్టి దాపెట్టు, కబోర్డ్లో దాపెట్టు తొందరగా. ఏంది అంత పెద్ద జాడ తీసి దాపెట్టేంది, వెతికెత్తుకున్నావు? వాళ్ళు వచ్చి ఇప్పుడు మన దొంగతనం రంకుతనం బయట పడుతుంది. తీసి దాపెట్టు. అత్తయ్య, ఏం చేస్తున్నారు? నేను వస్తున్నా తొందరగా. కానీ పిల్లలు ఎక్కడున్నారో పిలువు, నేను వస్తున్నా. అమ్మో, లక్ష్మీరెడ్డి, ఇది కబోర్డు ఓపెన్ చెయ్యే, పిల్లలు దబక్కినా, కానీ కానీ. ఏం లేదమ్మా, ఏం చేస్తావు సునీత? అత్తయ్య, నాకేమి డ్రెస్ అంత బాగాలేని, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. అలానమ్మా, వెళ్ళి రాపో. నా కోడలు ఇప్పుడు సాంప్రదాయంగా చీర కట్టుకొని వస్తాదో ఏమో, ఈ బాగానే మారుతుంది. అత్తయ్య, నేను వచ్చేసాను చూడండి, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి చాలా బాగుంది కదా నాకు. ఇది బాగా జర్నీకి బాగుంటుంది అత్తయ్య, చూడండి. ఏంటి సునీత, అలాంటి డ్రెస్ వేసుకున్నావు? నేను చీర కట్టుకుని వస్తావా అనుకున్నా, ఏంటి ఇది వేస్తున్నావు? అసలు మన సాంప్రదాయం ఏంటి? నువ్వు అక్కడ ఏమన్నా వేసుకో, మన ఊర్లో మంచి డ్రెస్ వేసుకోపో, చీర మార్చుకోపో. ఏంటి ఇది ఇట్లా కొనుగుతుంది? ఇది కొని నేను ఎందుకు వేసుకుంటా? ఏమి మంగ, మనం ముందు పచ్చడి దాపెట్టు, నీ కోడలు వస్తుంది, ముందు దాపెట్టు. ఈ పచ్చడి సరిపోదు, పచ్చడి లేకుండా వల్లే. ఏది అత్త డ్రెస్ వేసుకొని వచ్చింది, నాకు మండిపోతుంది నాకు ఒళ్ళంతా. వీళ్ళిద్దరు కలిసి ఏదో చేస్తారు. మా చిన్నమ్మ ముందే చెప్పేసి వీళ్ళిద్దరు కలిసి లొల్లి చేస్తారని చెప్పింది. ఏం చేస్తారు కనిపెట్టాలి ఉండు. ఇప్పుడే పోకుండా వాకిలి చాటున పక్కన దాపెట్టుకొని ఉంటా. అత్తయ్య, నాకు కొంచెం చల్లగాలికి బయట కూర్చొని వస్తాను, నాకు పని ఉంది, వెళ్ళొస్తాను. సరే సరే అమ్మా, వెళ్ళు. ఏంటి సావిత్రి, నా కోడలు అట్లాంటి డ్రెస్సులు వేసుకుంటే నేను అరుస్తుంటే నువ్వు అర్సాకి అర్సాకి అని చెప్తున్నావు. ఏంటి మన సాంప్రదాయం ఏంటి? అది వేసుకునే డ్రెస్ ఏంటి? నాకు చాలా కోపం వస్తుంది. ఏంటి నీకంత ఆత్రత ఎందుకే మంగ? ఆగవే, ముందు మన పచ్చడి దాపెట్టుకుందాము. అది ఏ డ్రెస్ వేసుకుని పోతే ఈ రోజు వెళ్ళిపోతుంది కదే. ఇక్కడ ఉన్నప్పుడు చీరలు అవి కట్టి చేసింది కదే. ఎందుకు ఇంత ఆత్రత నీకు? పచ్చడి దాపెట్టు ముందు, వాళ్ళని పంపిద్దాంపా. వామ్మో, మా అత్త ఉంది ఇక్కడ. ఈ పచ్చడి ఫిక్స్ చేసుకుంటుంది అనమాట. నువ్వు దాపెట్టుకుని వేసుకుని పోతా చూడే. నువ్వు నన్ను ఇద్దరు కలిసి ఇలాంటి చేస్తాను రా. ఏడ దాపెట్టారో చూసి సైకిల్ నేను వేసుకుని తీసుకొని పోతా. గిన్నె వస్తే అప్పుడు లాక్కొని తినండి. ఏమే, ఆ పచ్చడి ఎలా పెట్టాలి? కబోర్డ్ అంత పైన ఉంది. నన్ను ఎత్తరాదు, నేను పెడతాను, నువ్వు ఎత్తుకో. ఏంటే, నిన్ను నేను ఎత్తుకోవాలా? దొడ్డుకు దొడ్డు, దున్నకు దున్నకున్నట్టున్నవే. నిన్ను ఎట్ట ఎత్తుకుపోవాలి? ట్రై చేస్తే ఇట్రా ఒకసారి. ఏమే, తొందరగా పెట్టే, ఇంత బరువు ఉండవే, బియ్యం బస్తాలాగా బరువు ఉండవు కదా, దున్నకు దున్నగా నువ్వు. ఏంది ఇంత దొడ్డుగుండవు, ఏం తింటున్నావే నువ్వు? వామ్మో, పెట్టే తొందరగా, మళ్ళీ వాళ్ళు వచ్చిరనుకో, నువ్వు నా మీదకి ఎక్కిన ముందే. నువ్వు నన్ను ఎత్తమనే బదులు నన్ను నువ్వు ఎత్తుకుంటే నేను పెడతా, సన్నగా ఉన్నా నేను ముందే. దిగవే తొందరగా, కానీ పెట్టే. అబ్బా! ఏంటే మంగ, అది బురుక్కిన సౌండ్ వచ్చింది? యాడి నుంచి ఉరుముతుంది అట్ట బయట? ఏంది, నీ కోడలు వచ్చిందో ఏమో కానీ. ఏంటి సావిత్రి, అది నా కోడలు కాదు, నా గ్యాస్ట్రిక్. ఏదో రెండు పిత్తులు పితిన అంతే. ఏంటి, ఎత్తుకున్న నాకు రావాలి కానీ నిన్ను ఎత్తుకుంటే నువ్వు పిత్తుతున్నావు ఏంటి? ఏంటి అది రెండు పిత్తులు అని చెప్తున్నావు సిగ్గు లేకుండా? అన్ని పిత్తులు పిత్తి ఏంది ఇంత కంపు దెంగుతుంది? ఏం తింటున్నావే, ఏం కథ? నీ కోడలు వచ్చినాక వెరైటీ వెరైటీ వంటలు చేసి పెట్టింది అట, నువ్వు అట్ట తిని పిత్తుతూనే ఉండవు. ముందు జారు పెట్టు ముందు. ఏంది, మామిడికాయ పచ్చడి బువ్వ తిన్నావు ఎట్ట, ఏమైనా పిత్తుతుండవు? కాదులేవే, మామిడికాయ పచ్చడి లేని ముద్దపప్పు చేసింది కానీ నా కోడలు, తిన్నాము కానీ రాత్రి అదే కనిపించేది నేను. గబగబా పెట్టి దిగవే, నాకు బరువు అవుతుంది, కింద పడిపోయేటట్టుండా, నా కాళ్ళు ఇరుగుతాయే. ఏంది పేట నీకు ఇంత టైం చేసినావు? వాళ్ళు వచ్చింటే ఏమవుతుంది మన ఇద్దరము? ఏమైతే బొంగు అయితే బొంగు, అదేమైతుంది? సరే పెట్టేస్తాను, ఎలా పోండు. ఏంటి మీ ఇద్దరు కలిసి పచ్చడి దాపెడుతున్నారా? ఏంది, రాత్రి తిని నువ్వు పిత్తులని పిత్తుతున్నావా? ఉండు, పిత్తుతూ రేపు నుంచి పిత్తుతూలే ఉండు. నేను తీసుకొని పోతా పచ్చడంతా. అప్పుడు ఏమి తీసుకొని పిత్తుతావో చూస్తా నేను కూడా. అత్తయ్య, నేను వస్తున్నా. దా అమ్మ, దా. నాన్న బంటి, బుజ్జి, ఇదో చెరొక కట్ట 20 రూపాయలు కట్ట ఇచ్చిండా. నమ్మోళ్ళని మీ నాయన అడగకుండా మంచిగా కొనుక్కోండి. 2-3 రోజులకు ఒకసారి ఒక నోటు తీసుకొని కొనుక్కోండి. మంచిగా కొనుక్కొని మంచిగా ఉండండి. మీరు పోతుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది నాయనా. అమ్మ బుజ్జి, బంటి, మీ ఇద్దరు అమ్మ నాన్న అడగకుండా ఈ డబ్బులు సరిగ్గా దాపెట్టుకొని కొనుక్కొని తినండి సరిగ్గా. 3 రోజులకు ఒక నోటు తీసుకొని పోండి, కొనుక్కొని మంచిగా ఇద్దరు అల్లరి చేయకుండా మంచిగా చదువుకోండి. నెక్స్ట్ ఇయర్ ఎండాకాలం రాండి, అప్పుడు మంచిగా ఉందాము. సరే. ఇది మా అత్తది పిల్లల్ని పాడు చేయడానికే వస్తుంది. నేను డబ్బులు మేము ఇచ్చుకుంటాం కదా. సరే నాయనమ్మ, మేము పోయేస్తాం. ఇటు డబ్బులు నాకు ఇయ్యి, నేను తీసుకుంటా. ఏం కావాలి? అక్కకి ఇచ్చేసేయ్, అక్కకి కూడా నాకే ఇచ్చేసేయ్, లేకపోతే నేను అక్కకి ఇస్తా కానీ వారానికి ఒక నోటు ఇచ్చా కానీ అక్కకు. ఇటు నాయనమ్మ. ఏయ్ బంటి, అచ్చవాకు, అక్క అక్కకి ఇస్తే నేను నీకు ఇస్తా. నువ్వు పెద్ద మనిషిలాగా నీకు ఇయ్యాలనా? ఉండు.
అమ్మ, పోయేస్తామే, జాగ్రత్తగా ఉండండి మీరు. నాన్న, పోయేస్తాం, జాగ్రత్తగా మీరు తొందరగా పని చేసుకుని తొందరగా వచ్చేసేయండి. సరే నాన్న, మీరు పోయి జాగ్రత్తగా ప్రయాణం మంచిగా చేసినాక నాకు ఫోన్ చేయండి దిగినాక. పోయి రండి జాగ్రత్త.
సరే అత్తయ్య, మామయ్య పోయేస్తా, పిన్ని పోయేస్తా, చిన్నమ్మ పోయేస్తా, అందరికి బాయ్ చిన్నమ్మ, అత్తయ్య, పిన్ని. సరే సరే, పోయి జాగ్రత్త అమ్మ, అందరు పోయి బాగుండండి. మంగ, మనం తీసి పెట్టిన పచ్చడి ఉందో, చెరు కొంచెం తీసుకుందాంపా. పోయి నాకు కొంచెం వేసి ఇచ్చే, తొక్కిచ్చే, మా ముసలాయన పెట్టిన అంతా కూడా నెయ్యి వేసుకొని తింటానే. ఆకలి అవుతుంది, పాడవుతుంది నాకు ఈరోజు. సరే సరే, పద, ఇంట్లో పని తీస్తా, పెడదాపా, ఇద్దరం తీసుకుందాం, ఏమి దాళం. ఓయమ్మ, ఓయమ్మ, నేను తీసి పెట్టిన తుక్కంత తీసుకుపోయిందే లంగ బాడకోది. ఓయమ్మ, ఇంత గబ్బు ముండ అనుకోలే, ఇంత బాడకో ముండ అనుకోలే. ఆ పిన్నమ్మ మాటలు విని ఎంత చేసింది తల్లి, రవరమ్మ మాటలు విని. ఓ, మనం తీసి పెట్టింది చూసినారో ఏమో. ఓయమ్మ, అందుకే అత్తయ్య నేను వస్తున్నా, పోతున్నా, వస్తున్నా, పోతున్నా అంటూ చూసినట్టుంది. ఓయమ్మ, తీసుకుపోయినాదే. ఓ తల్లి, ఓయమ్మ, ఓయమ్మ. ఓయమ్మ, లేదాయే, ఆ తొక్కు కోసం నేను ఎంతసేపు బయట కూడా నిలబడినా కదా కావిలి, మీ కోడలు ఎప్పుడు వచ్చుదో ఏమోని. ఓయమ్మ, దొంగ కంటే ఎప్పుడు చూసినాదే ఏంది? ఓయమ్మ, ఇట్టటా అని అనుకోని అనుకోలే తల్లి. ఓయమ్మ, ఇప్పుడు మీ ముసలాయనకి ఏం తొక్కేసి పెట్టాలో ఏం కాదో, ఎట్లనే ఇప్పుడు మరి? ఏం కాదుండే, ఇది అని తెలిసి నేను నీ తొక్కు పెట్టిన రోజే కట్ట తీసి పెట్టిన, అది కాక అత్త తీసుకపోదు కానుండే. ఓయమ్మ, నువ్వు ఆలోచన చేసి ముందే తీసినావాయే. ఓయమ్మ, ఓయమ్మ, మంచి పని చేసిన, బతికిచ్చినావే. నాకు ఒక్క నిమిషం ఈ సంవత్సరం అంతా ఏం తొక్కు తినాలా? పోయినసారి అయితే మంగమ్మ పెట్టింది అనుకున్నానే, ముందే మంచి పని చేసినావే. పెట్టే పెట్టే మంగ, తీసుకొని వెళ్ళిపోయి ముసలాయనకంత అన్నం పెడతా. ఎట్లా ఎట్లా ఉంది దోస్తులు ఈ వీడియో? ఇట్లా పచ్చళ్ళ గోళ మా ఇంట్లోనే, అందరి ఇళ్ళలో కూడా ఇట్లానే ఉంటుందా దోస్తులు? కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, మామూలుగా మన వీడియో మన సబ్స్క్రైబర్ల కోసం, మనకు కొంచెం కామెడీ ఉంటుందని ఇలా చేశాము. ఈ సిరీస్ ఇదే లాస్ట్ చేస్తున్నాను, అవి ఎండింగ్ చేసేస్తున్నాము. నెక్స్ట్ మంచి మంచి వీడియోలు, మంచి మంచి సిరీస్ చేస్తాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ దోస్తులు, మా అత్తయ్య చేసింది ఈ రోజు చూశారు కదా, మీ ఇళ్ళలో కూడా అట్లానే చేస్తారా? కామెంట్లో తెలియపరచండి మాకు. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు ఇలాంటి వీడియోలు మంచిగా చేస్తాము. ఈ వీడియో లాస్ట్, స్కూల్ పిల్లలకు తెరిచినారు కదా స్కూలు, ఆ నాయనమ్మ ఇల్లు అనేది ఈ రోజుతో అయిపిస్తున్నాం మేము ఈ రోజు. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ దోస్తులు, నెక్స్ట్ సిరీస్తో నెక్స్ట్ కలుసుకుందాం. Okay, bye friends.